Good morning.
Morning.
Good morning.
Morning.
Hi Kamesh, sweet తీసుకోరా.
హే, ఏంటి విశేషం?
నా పెళ్లి ఫిక్స్ అయిందిరా.
కంగ్రాట్స్. ఎవరా అమ్మాయి?
మా మావి కూతురే, అమెరికాలో ఉంటుంది.
అమెరికాలోనా? పేరు?
నీలిమ.
ఓ,
పెళ్ళైన తర్వాత ఇద్దరం అమెరికా వెళ్ళిపోతాంరా. అవును, నీ సంగతి ఏంటి?
నువ్వు పెళ్లి చేసుకుని అమెరికా వెళ్తున్నావు, నాకు అమెరికా వెళ్తే కానీ పెళ్లి కాదు.
అదేంటి?
అదంతేరా, అదొక పెద్ద కథ. ఎనీవే, ఇంకొక స్వీట్ తీసుకుంటాను.
ఓకే.
కామేష్, ఇదేంటో తెలుసా?
ఏంటిది?
ఫెడెక్స్ ఫ్రమ్ అమెరికా, మన కంపెనీ నుంచి ముగ్గురిని పంపించమని message.
Wow, what a great news. Sorry, దాంట్లో నా పేరుందా?
అది బాస్ అడుగు.
Excuse me sir, may I come in?
Yes. Oh Kamesh, take your seat.
Thank you sir.
What's the matter?
America నుంచి మెసేజ్ వచ్చింది కదా.
ఇప్పుడే చూస్తున్నాను.
అదే నేను.
Don't worry, నువ్వు తప్పకుండా పెడతావు.
Thank you sir.
Kamesh, నువ్వు విప్రో ఆఫీస్కి వెళ్ళి ఒక సబ్ కాంట్రాక్ట్ తీసుకురావాలి. వాళ్ళు అడిగే టెక్నికల్ క్వశ్చన్స్కి నువ్వే కరెక్ట్గా సమాధానం చెప్పగలవు. అందుకే నీకు ఈ జాబ్ అప్పగిస్తున్నాను. బాగా గుర్తుపెట్టుకో, ఈ కాంట్రాక్ట్ మనకు చాలా అవసరం.
Don't worry sir, అది నేను చూసుకుంటాను.
I know it.
అమెరికాకి ఎప్పుడు వెళ్తున్నానని?
Don't worry, అది నేను చూసుకుంటాను.
Thank you sir. Thank you.
Take care of the contract.
తప్పకుండా sir. Have a nice day.
You too. నువ్వు నా దగ్గర పనిచేస్తున్నావా, వాడి దగ్గర పనిచేస్తున్నావా?
సార్.
లేకపోతే నాకు తెలియకుండా మీ ఇద్దరి మధ్య ఏమైనా? ముందు నాకు చూపించకుండా వాడికి ఎందుకు చూపించావు లెటర్?
నిన్న ఇదే చెప్పారు, ఎన్ని రోజులు ఇలా చెప్తారు?
మా చేతుల్లో ఏముంది సార్, కంప్యూటర్స్ పనిచేయట్లేదు.
Good morning. Wipro corporation పేరు మీద 1.5 lakhs DD ఇవ్వండి.
పొద్దుటి నుంచి వాళ్ళంతా వెయిటింగ్. మీరు ఇప్పుడు వచ్చి డీడీ కావాలంటే ఎలా? సిస్టమ్స్ పనిచేయడం లేదు, ప్లీజ్ మళ్ళీ రండి.
ప్రాబ్లం ఏంటండి?
అదే తెలీదు.
చాలా ఇంపార్టెంట్ సార్, టెండర్కి ఇవ్వాలి లాస్ట్ డేట్.
బాబు, నీకు నమస్కారం పెడతాను, కావాలంటే వెళ్ళి మేనేజర్ని అడుగు.
Sometimes it happens.
Excuse me sir.
Yes.
Hello sir.
Hello.
I'm Kamesh from Kalyani software. నాకు అర్జెంట్గా 1.5 lakhs DD కావాలి. ఈఎంటీకి ఇవ్వాలి లాస్ట్ డేట్, చాలా ఇంపార్టెంట్ సార్.
3 రోజుల నుంచి సిస్టమ్స్ డౌన్ అండి. జుట్టు పీక్కుంటున్నాం. అదే కాగితాలతో జరిగే పని అయితే క్షణంలో గీసి ఇచ్చేస్తాను. కానీ కంప్యూటర్స్తో పని ఏం చేయలేం. అరడజన మంది ఇంజనీర్లు పనిచేస్తున్నారు. అయిపోతే అందరం happy. You please wait for some time.
But sir.
చెప్పండి, దాని గురించి తర్వాత ఆలోచిద్దాం. మీరేం వర్రీ కావద్దు.
Yes. Yeah, coming.
Sir, I'm Kamesh.
Okay.
Software engineer. Online సెక్యూరిటీలో I'm an expert.
It's okay.
Problem ఏంటో చెప్తే.
చూసారుగా, పని చేస్తున్నారు.
అది కాదు sir, maybe I can do something.
It's not possible, wait for some time.
మీరు ఎక్కడెందుకు వచ్చారండి? మీ డీడీ కావాలంటే కంప్యూటర్లు పనిచేయాలి, కంప్యూటర్లు పనిచేయాలంటే వీళ్ళు పనిచేయాలి. మీరు దయచేసి వాళ్ళ పని వాళ్ళని చేసుకునేవ్వండి.
అది కాదు సార్, నాకు కూడా కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది.
మా పిల్లోడికి కూడా ఉందండి. పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు కంప్యూటర్ ముందు కూర్చొని ఆడుకుంటాడు. ప్లీజ్.
చూడండి, you mean you can do it?
Yes sir. By the way, my name is Kameswararao. అందరూ నన్ను కామేష్ అని పిలుస్తారు. This is my card.
I see. Mister Srikanth, please.
Thank you. Can I have a Coke please?
Hey, well done. Wow,
Thank you.
congrats Mister Kamesh.
Thank you sir.
Keep it up.
Thank you.
What a man he is, genius.
Yeah, really a great job.
He has done an excellent work.
What happened, gentlemen?
<laughs> Total tension is over, problem solved.
Who did it?
This is his card. నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది, నిమిషాల్లో ప్రాబ్లెమ్ సాల్వ్ చేశాడు.
Yeah?
రేయ్, నువ్వేంట్రా ఇక్కడ?
ఎక్కడికి వెళ్ళిపోయారా బాబు? నిన్ను మీ నాన్న అర్జెంటుగా తీసుకురమ్మని చెప్పాడు.
ఏ
చెప్పలేదు.
సరే, ఇప్పుడే వస్తానుండు.
పర్లేదు, నిదానంగా వెయిట్ చేస్తుంటా.
Excuse me sir.
Oh Kamesh, come in come in.
అయిపోయింది సార్, ఆ సాఫ్ట్వేర్ కాంట్రాక్ట్ మనకే దొరికింది.
వెరీ గుడ్, నాకు తెలుసు నువ్వు వెళ్తే సక్సెసే.
మన కొటేషన్ 10% ఎక్కువైనా క్వాలిటీ వైజ్ మన సాఫ్ట్వేర్ సుపీరియర్ అని ఆర్గ్యూ చేశాను. So we got the contract.
Fantastic. మరి నువ్వేమో మమ్మల్ని వదిలేసి అమెరికా వెళ్ళిపోతానంటున్నావు.
ప్లీజ్ సార్, అది నా లైఫ్ అంబిషన్. అమెరికా వెళ్ళడం నాకు చాలా important sir.
Okay okay okay, don't worry, త్వరలోనే వెళ్తావు.
Thank you sir. Sir, నేను కొంచెం ఇంటికి వెళ్ళాలి, హాఫ్ డే పర్మిషన్ ఇస్తే.
నో ప్రాబ్లం, హ్యాపీగా వెళ్ళిపో.
Thank you sir.
నేను తొందరలోనే దుబాయ్ వెళ్ళిపోదాం అనుకుంటున్నా.
దుబాయ్ కా? నీకు అక్కడ ఉద్యోగం ఏమైనా దొరికిందా?
ఇంకా దొరకలేదు, అక్కడికి వెళ్ళి ట్రై చేద్దామని.
ఏంటి పెళ్లి కాలేదని చెప్పాడా?
అవును.
వాడి మాటలు నమ్మద్దు.
రేయ్, మీ నాన్న అవతల వెయిటింగ్. బాయ్. నేనేదో ట్రై చేస్తుంటే నువ్వు చెడగొడేస్తాయంట్రా.
ఏడ్చావు. Car keys.
ఈ కారు కీస్ అవసరమా?
Hey hey, hi Shobha.
Hi,
Thank you so much. ఇవాళ నువ్వు చాలా మంచి న్యూస్ చెప్పావు.
I'm sorry Kamesh, నువ్వు అమెరికా వెళ్ళవు.
శోభ,
వాడు చెప్పేవన్నీ అబద్ధాలు. ఇప్పటికి కనీసం 20 మందికి అమెరికా పంపిస్తానని చెప్పి డబ్బులు తీసుకున్నాడు. వాళ్ళు రోజు ఫోన్లు చేస్తుంటే నా చేత లేనని చెప్పిస్తుంటాడు. కనీసం నిన్నైనా పంపిస్తాడేమో అనుకున్నాను, కానీ వీసాల కోసం వేరే ముగ్గురు పేర్లు పంపించాడు. ఇంతకాలం వాడి ఆఫీస్లో పనిచేస్తున్నాను కాబట్టి నేను బయటికి ఏం చెప్పలేకపోయాను. Now I quit my job. ఆ వెధవ నీకు నాకు సంబంధం కూడా అంటగట్టాడు.
శోభ,
Anyway, I'm sorry.
రే ఏమైందిరా?
ఇప్పుడే వస్తాను.
రే
కామేష్, ఏం కావాలి? What can I do for you?
నేను అమెరికాకి ఎప్పుడు వెళ్తున్నాను సార్?
వెళ్తావయ్యా, తప్పకుండా వెళ్తావు తొందరలోనే. అంటే ఈ వీసా గీసా చాలా గొడవలు ఉంటాయి కదా మధ్యలో, పైగా ఈ మధ్య చాలా స్ట్రిక్ట్ అయిపోయింది.
Never play with emotions. చంపేస్తాను, జీవితాలతో ఆడుకోకు.
2 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాను. మొహం ఏంట్రా అలా ఉంది? ఏమైంది?
మనోడు ఉద్యోగం జనగణమన అయిపోయింది అంకుల్.
ఎరా?
అవును నాన్న.
అమ్మయ్యా, I'm very happy.
మీ బాబు ఏంటి ఎంత సాడిస్టు?
రఘు
Sir.
మావాడు.
Hi Kamesh, I'm Raghu.
Hello sir.
I am.
Samparanjaneyulu.
Oh,
కూర్చో.
పద.
రఘుపతిని నా ఓల్డ్ స్టూడెంట్, జర్మనీలో సెటిల్ అయ్యాడు. తనకక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. నువ్వే చెప్పాయా?
సైబర్ సొల్యూషన్స్ 7 years నేను స్టార్ట్ చేసి. మీ ఫాదర్ నా ఫేవరెట్ లెక్చరర్. చాలా కాలం తర్వాత ఇండియాకి రావటం ఇదే. See Kamesh, I come straight to the point. We need young talents like you. మాకు న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలో బ్రాంచెస్ ఉన్నాయి. అయితే ఫస్ట్ 1 year మాత్రం మలేషియాలో పనిచేయాలి. ఆ తర్వాత నీ ఇష్టం, ఎక్కడ కావాల్సి అక్కడ ట్రాన్స్ఫర్ చేస్తాం. నేను మీ ఫాదర్ స్టూడెంట్నని నీకు ఉద్యోగం ఇవ్వట్లేదు. నీ క్వాలిఫికేషన్స్ అండ్ వర్త్ చూసిస్తున్నాను. ఆల్రెడీ మీ ఫాదర్కి చెప్పాను. ఫస్ట్ 1 year 50,000 rupees per month ఇస్తాం. ఆ తర్వాత 1.5 lakhs, that too with all facilities. What do you say?
Sir, మీకు అమెరికాలో బ్రాంచ్ లేదా?
No, I don't have. నా ఉద్దేశంలో అమెరికా అంత చెత్త దేశం కోట్లేదు. కంప్యూటర్ చేసిన ప్రతి వాళ్ళు అమెరికా అమెరికా అని పిచ్చిగా పరిగెడతారు. I don't know why. There is nothing in America. In fact I don't like America. There is no security for the business and for the people too.
నిజమే, రిస్కీ లైఫ్.
సారీ సార్, నేను అమెరికాలో జాబ్ అయితేనే చేస్తాను.
నీకేమన్నా పిచ్చా?
Hey Kamesh, trust me, అసలు అమెరికాలో ఏముందని?
సుబ్బలక్ష్మి ఉంది సార్.
సుబ్బలక్ష్మి?
అది తర్వాత చెప్తానులే. ఏంట్రా ఇది, ఇంత మంచి ఆఫర్ గుమ్మంలోకి వస్తుంటే?
నాన్న, నేను వెళ్తే అమెరికాకే వెళ్తాను. Sorry sir, but thank you for the offer.
Okay, నీ ఇష్టం.
వాడంతే, పట్టిందే పట్టంటాడు.
ఎంతకీ ఆ సుబ్బలక్ష్మి ఎవరు సార్? Any love story?
అవును, అమెరికాలో ఉందంట, ఎక్కడుందో తెలియదు. తను ఎడితే కనపడుతుందంట. అదో పెద్ద స్టోరీలే. ఎనీహో, రేపు ఫోన్ చేయి.
ఓకే సార్, ఉంటాను.
ఎవరైనా వింటే నవ్విపోతారు.
నా మాట వినరా.
వాడెందుకు వింటాడంటే?
అవును, వాడెందుకు వింటాడే? వీడు వద్దు వద్దు అంటున్నా, మనం కాశీకి పంపించావే. మనల్ని మనం చెప్పు తీసి కొట్టుకోవాలి. సుబ్బలక్ష్మి సుబ్బలక్ష్మి సుబ్బలక్ష్మి, ఎక్కడా నీ సుబ్బలక్ష్మి?
నాన్న, మీ మాట నేను ఎప్పుడు కాదనలేదు. ఎంబీఏ చేస్తానంటే ఇంజనీరింగ్, అది కంప్యూటర్ సైన్స్ జాయిన్ అమ్మన్నావు, అయ్యాను. మోటార్ సైకిల్ కొనిచ్చే వయసులో సైకిల్ కొనిచ్చావు, అయినా బాధపడలేదు. చివరికి నా ప్రతి పుట్టినరోజుకి మీకు నచ్చిన బట్టలే వేసుకున్నాను. నా ఇష్టం మీరు ఎప్పుడు అడగలేదు. కానీ సుబ్బలక్ష్మి విషయంలో మాత్రం మీరేం చెప్పినా నేను వినను.
ఇప్పుడు అమ్మాయిని మేమేమన్నాం? నీ జీవితం నాశనం అవుతుంది అంటున్నాం. అయినా దానికి దీనికి సంబంధం ఏంట్రా?
సుబ్బలక్ష్మి అమెరికాలో ఉంది. అమెరికాకు వెళ్తే దొరుకుతున్న నమ్మకం నాకుంది. ఉద్యోగం తప్ప ఊరికే వెళ్ళే తాహత నాకు లేదు.
Hello.
Hello.
Williams గారు?
మీరు?
నేను అమెరికా నుంచి వస్తున్నాను. నా పేరు స్వప్న. విలియమ్స్ గారు లేరా?
నేను వాళ్ళ అమ్మాయిని. ఏ హెల్త్ ప్రాబ్లం లేదు, నిద్రలోనే పోయారు.
I'm so sorry.
నేనెంత రమ్మన్నా ఈ ఊరు వదిలి రావడానికి ఒప్పుకునేవారు కాదు. అమ్మను వదిలి రాననేవారు. ఆయన సామాన్లు తీసుకుని వెళ్ళిపోదామని వచ్చాను.
What a great couple.